యేసుక్రీస్తు ప్రభు ఒక ఉపమానం చెప్పారు. ఏంటి ఆ ఉపమానము? తామే నీతిమంతులమని అనుకున్నట్టున్నటువంటి వారి కొరకు ఒక ఉపమానం చెప్పాడు. ఏంటి ఆ ఉపమానం అండి? పరిసయ్యుడు సుంకరి. పరిసయ్యుడు ప్రార్థన చేశాడు, ప్రభా నేను ఏ పాపము చేయట్లేదు, నేను ఏ తప్పిదము చేయట్లేదు, నేను మంచోడిని, నేను మంచిదాన్ని, నీ సన్నిధికి వస్తున్నాను, వెళ్తున్నాను, కానుకిస్తున్నాను, అర్పణ చెల్లిస్తున్నాను, ఉపవాసం ఉంటున్నాను అని చెప్పి నేను దొంగని కాదు అన్నాడు, వ్యభిచారిని కాదు అన్నాడు. ఏమండి, ఈ రోజున ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో, నేనేం పాపం చేశాను, నేను దొంగతనం చేయలేదు కదా, నేను వ్యభిచారం చేయలేదు కదా, నేను హంతకుణ్ణి కాదు కదా. గమనించండి, అహంకారము, గర్వము, లెక్కలేనితనము, ఏమండి అదొక పాపం అండి. ఇతరులను క్షమించలేకపోవటం ఒక పాపం అండి. ఇతరుల మీద ఇంకా ద్వేషం పెట్టుకోవటం ఒక పాపం అండి. తగ్గించుకునే జీవితము మనకి లేకపోవటం ఒక పాపం అండి. మనం ఎంత భక్తి చేసినా యేసు క్రీస్తు మనస్సు మనకి లేకపోతే మనలో పాపం ఉన్నట్లే. ఒక ఆయన దూరంగా నిలబడ్డాడంట. కళ్ళెత్తుడికైనా ధైర్యం చాలక తన గుండెలను బాదుకుంటూ, పాపినైనా నన్ను క్షమించాయా. దేవుడు అతన్ని నీతిమంతుడిగా ఎంచాడు. ఈరోజు మనము కూడా అట్టి కృపను పొందుదుముగాక.